Aadi Sai Kumarకి 13 సంవత్సరాల తర్వాత ఒక మంచి హిట్ పడిందనే చెప్పాలి శంబాల రూపంలో. shambala movie ఎక్సలెంట్గా ఉంది సినిమా అయితే. చాలా డైవోషనల్గా, కొంచెం హొరర్గా, థ్రిల్లర్గా, చాలా బాగా, చాలా కన్విన్సింగ్గా తీశారు. అయితే మంచి మంచి పాయింట్స్ని టచ్ చేస్తూ, ముఖ్యంగా ఎదవ సోది పెట్టకుండా, ఒక క్లబ్ డ్యాన్స్లని ఈ డ్యాన్స్లని అవేమీ లేకుండా నీట్గా సినిమాని ప్రజెంట్ చేశారు. సినిమాకి ఏం కావాలో దాన్ని మాత్రమే ప్రజెంట్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ సినిమా ప్లాట్ ఏంటనేది ఒకసారి వీడియో చూసిన తర్వాత మీకు చెప్తాను. ఒకసారి వీడియో చూడండి. ఇదేంటి shambala movie అని చెప్పి స్పైడర్ మ్యాన్ 3 చూపించారంటారా? ఎస్, శంబాల సినిమా ప్లాట్ ఈ ఒక్క వీడియోతో మీకు అర్థమైపోవాలి. ఈ వీడియోలో అంటే నేను ఈ సినిమా చూసిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, స్పైడర్ మ్యాన్ 3 సినిమాని మన నేటివిటీకి, అంటే ఆ ప్లాట్ని, ఏదైతే ఉందో ప్లాట్ని మన నేటివిటీకి మార్చి మంచి మంచి ఎలిమెంట్స్ని అటాచ్ చేస్తూ, దైవత్వాన్ని యాడ్ చేస్తూ, హర్రర్ని యాడ్ చేస్తూ కానీ తీస్తే ఎలా ఉంటుంది అనేదానికి ఈ శంబాల అనేది బెస్ట్ ఎగ్జాంపుల్. ముఖ్యంగా ఈ స్పైడర్ మ్యాన్ 3కి శంబాలకి ఉన్న సంబంధం ఏంటంటే, స్పైడర్ మ్యాన్ 3 ఆల్రెడీ సినిమా చూసే ఉంటారు చాలామంది. అంతరిక్షం నుంచి వచ్చిన ఒక డిఫరెంట్ క్రియేచర్ అనేది స్పైడర్ మ్యాన్ని లోపరుచుకొని తన కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని ఉపయోగించి తన క్రూరంగా మార్చేయడం, దానివల్ల స్పైడర్ మ్యాన్ కొంచెం విలన్గా మారడం, లాస్ట్లో స్పైడర్ మ్యాన్ దాన్ని అంతమొంచడం, ఇవన్నీ ఉంటాయి. అలాగే ఇక్కడ శంబాలాలో అంతరిక్షం నుంచి వచ్చిన ఒక ఉల్క వల్ల ఒక శంబాల అనే ఊర్లో కొంచెం ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని హీరో ఆది ఎలా, అంటే హీరో అనే సైంటిస్ట్ ఎలాగా తగ్గించాడు, కంప్లీట్గా దాన్ని ఎలాగ ఆపాడు అనేది ఒక సినిమా ప్లాట్. దీంట్లో కూడా మనిషిలో ఉండే ఏదైతే దుర్గుణాలు ఉంటాయో, అంటే కోపం అవ్వచ్చు, ద్వేషం అవ్వచ్చు, మదమాత్సర్యాలు అవ్వచ్చు, ఇవన్నీ ఉపయోగించుకొని ఏదైతే ఒక బ్యాడ్ ఈవిల్ ఉందో అది ఊళ్ళో జనాల్ని చంపేస్తూ ఉంటుంది. అసలు ఎందుకు చంపుతుంది, దాన్ని హీరో ఎలాగ అంతమొందించాడు అనేది లాస్ట్ క్లైమాక్స్ అనమాట. అది మీరు అందరూ సినిమా చూసిన తర్వాత తెలుసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చూపించిన స్పైడర్ మ్యాన్ 3 కానీ సినిమా చూసి మీరు కానీ శంబాలకు వెళ్తే మీకు క్లారిటీగా అర్థమైపోద్ది అనమాట. అలాగే శంబాల చూసిన వాళ్ళైతే మళ్ళీ స్పైడర్ మ్యాన్ 3 జస్ట్ లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చూడండి సరిపోతుంది. యూట్యూబ్లో కూడా లాస్ట్ క్లైమాక్స్ సీన్స్ ఉంటాయి, అవి చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నేను ఒక చిన్న క్లిప్ ఎలాగో దీంట్లో ప్లే చేశాను. అంటే అలాంటి ఒక నేను అనుకోవడం ఏంటంటే, డైరెక్టర్ కూడా తెలివిగా ఒక ప్లాట్ని, ఆ ఇంగ్లీష్ నుంచి ఒక ప్లాట్ తీసుకొని దాన్ని మన నేటివిటీకి మార్చడం, నేను కించపరచట్లేదు, చాలా అద్భుతంగా మార్చారు. ఎందుకంటే వేరే భాషలో ఉన్న ఒక ప్లాట్ తీసుకొని మనకు తగ్గట్టు మార్చడం అంటే అంత ఈజీ కాదు. చాలా కన్విన్స్ చేస్తూ మంచి మంచి సీన్స్ పెట్టుకొని, మంచిగా హారర్ థ్రిల్ మూమెంట్స్ పెట్టుకొని పెట్టారు. నాకైతే ఎక్సలెంట్గా నచ్చింది సినిమా మాత్రం. థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది జస్ట్ ఇది స్పాయిలర్ అయితే కాదు, బట్ నాకు అది చూసిన